హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మ్యాంగో కేకు చేస్తున్నాను. ఓవెన్ లేకుండా హెల్తీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక కప్పు మ్యాంగో పీసెస్ వేసుకుంటున్నాను మిక్సీ జార్లోని. అలాగే బెల్లం కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టించుకున్నాను. ఇందులోనే హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఏది వాడతారో మంచి ఆయిల్ అదే వేసుకోండి. అలాగే ఒక స్పూను వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. మళ్ళీ మిక్సీ పట్టించుకుని వస్తాను. ఈ రెండు కలిసేటట్టు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఆయిల్, వెనిలా ఎసెన్స్ ఇవి కూడా వేసి కలిసేటట్టు మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇది మిక్సింగ్ బౌల్లోని వేసేసుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను, ఇందులో వేసేసుకుంటున్నాను. మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని మనం ఆటా, గోధుమ పిండి కప్పున్నర తీసుకుంటున్నాను. కప్పు, ఇంకొక హాఫ్ కప్పు, మొత్తం కప్పున్నర తీసుకున్నాను. ఒకసారి ఇలాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లోని కలుపుకోవాలి. పాలు కాచి చల్లార్చిన పాలు హాఫ్ కప్పు తీసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కొంచెం వేసుకున్నాను, కొంచెం పక్కన పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఒకే డైరెక్షన్లోనే కలుపుకోవాలి. మిగతా పాలు కూడా వేసేసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను ఒక స్పూను.
అలాగే బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకున్నాను. బేకింగ్ పౌడర్ 2 స్పూన్లు వేసుకున్నాను. మళ్ళీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు ఏమాత్రం బ్యాటర్ గట్టిగా ఉన్నదంటే మీరు కొంచెం పాలు వేసుకోండి. బ్యాటరు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం కేక్ రెడీ చేసుకుందాం. కేక్ మౌల్డ్లోనే వేసుకుందాం. ఇందులోని మనం కాస్త నెయ్యి వేసుకుందాం. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. ఇలా మొత్తంగా ఈవెన్గా స్ప్రెడ్ అయినట్టు రాసుకోవాలి. ఇలాగా మొత్తం ఇలాగా బ్రష్తో ఇలాగా అప్లై చేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది రాసుకోవచ్చు. ఇందులో కొంచెం ఆట వేసుకుంటున్నాను. ఈ బ్యాటర్ ఇందులో వేసేసుకోవాలి. కేక్ గిన్నెలో వేసేసుకోవాలి. ఇలాగా ఓ 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇందులోనే మీకు డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు, కానీ నేను ప్లెయిన్ కేకే చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. నేను ఆల్రెడీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. అందులో చిన్న ప్లేట్ వేసుకున్నాను, హీట్ చేసుకున్నాను కళాయి. ఇప్పుడు మనం ఇది ఇందులో పెట్టేసుకోవాలి.
దీనికి ఈ లిడ్ క్లోజ్ చేసుకోవాలి. 25 నిమిషాలు కానీ 30 నిమిషాలు కానీ బేక్ అవుతుంది. మనం మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. కేకు అయ్యిందో లేదో ఒకసారి చూసుకుందాం. మనం ఇలాగా టూత్ స్టిక్తోని ఇలాగ గుచ్చి చూసుకోవాలి. దీనికి అంటుకోకుండా ఉందంటే అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఇది 10 నిమిషాలు చల్లారాక ప్లేట్లో పెట్టుకోవాలి. కేక్ అయిపోయిందండి. కరెక్ట్గా 30 మినిట్స్ పట్టింది. ఇప్పుడు మనం ఇది తీసేసుకుందాం. స్టవ్ ఆపేసుకున్నాను. ఇందులోనే ఉంచుకున్నామంటే కేకు మాడిపోయే ఛాన్సెస్ ఉన్నది. అందుకే పక్క తీసేసి పక్కన పెట్టేసుకుందాం. కేకు చల్లారిపోయింది. మనం ఇలాగా చాకుతోని ఈ సైడ్స్ ఇలాగా మనం ఇలా కట్ చేసుకోవాలి. చేయడం వల్ల మనకి ఈజీగా కేకు నీట్గా వస్తుంది. హెల్దీ అయిన మ్యాంగో కేక్. ఇప్పుడు ప్లేట్ ఇలాగా పైన పెట్టుకొని రివర్స్లో ఇలాగా తిప్పుకుంటే నీట్గా వస్తుంది. ఇలా ఒకసారి పైనుంచి ఇలాగా ఒకసారి ఇలా కొడితే నీట్గా వస్తుంది. Wow, heart shape cake ready అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా బాగా వచ్చింది. హెల్దీ అయిన మ్యాంగో కేకు. మనం షుగర్ ఎక్కడా వాడలేదు, బెల్లంతోనే చేసాము, ఆటాతోనే చేసాము. దీనికి డెకరేషన్ కావాలంటే చాలా చేసుకోవచ్చు, కానీ నేను సింపుల్గా చేస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి చూద్దాం. చాలా స్మూత్గా వచ్చింది. కేక్ కట్ చేస్తున్నాను. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈరోజు హెల్దీ అయిన రెసిపీ చేశానండి. అలాగే నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు, లైక్స్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యమ్మీ యమ్మీ మ్యాంగో కేక్. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ సమ్మర్లోని మీ పిల్లలకి చేసి పెట్టండి, ఇలాగా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇది నేను మా మనవడి కోసం చేశాను. ఇంతేనండి, బాయ్ అండి.